పీటీ వారెంట్ ఒకదాని మీద ఒకటి వేసుకుంటూ ఏదో రకంగా మిమ్మల్ని జైల్లో ఉంచే ప్రయత్నం చేశారు. ఏం చెప్తారు?
I don't care.
Okay, ఎలా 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 గడిచింది? బయట అనేక ఇప్పటికే ఏదో వారెంట్, ఏదో ఒక ఇష్యూ, ఇప్పటికే ఎన్నో సందర్భాలు బయటకు రావాల్సిన పరిస్థితి ఉన్నా సరే రానివ్వకుండా ఉంచే ప్రయత్నం చేశారు కదా, దానికి సంబంధించి ఏం చెప్తారు?
అవును, చేశారు. అది వాళ్ళ క్రూరత్వానికి, వాళ్ళ అల్పబుద్ధికి నిదర్శనం. ఎన్ని రోజులైనా ఉండటానికి సిద్ధపడే వెళ్ళాను. I don't care.
అతిపెద్ద ఇష్యూ ఏంటంటే బాధితులు ఎవరైతే ఉన్నారో బాధితులు జైల్లో పెట్టారు,
అమ్మా నమస్తే అమ్మా, మొన్న వచ్చారు, అక్కడ కలుసుకోలేకపో. అవునవునవును.
బాధితులు జైల్లో పెట్టారు, ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళని తీసుకుని జైల్లో పెట్టారు.
వీటన్నిటికీ సమాధానం చెప్తాను.
మీ
నా ఇంటి మీద దాడి చేశారు, నన్ను హింసించారు, నా పెళ్ళాం బిడ్డలను తరిమారు, నా కార్లు ధ్వంసం చేశారు, నా ఇల్లు తగలబెట్టడానికి ప్రయత్నం చేశారు, నన్ను లోపల పెట్టారు. I don't care. ప్రజలున్నారు, ధర్మం ఉంది, పైన దేవుడున్నాడు, అన్నిటికీ ఒకరోజు సమాధానం చెప్తాడు.
ప్రభుత్వం వ్యవహరించిన విధానాన్ని గురించి చెప్పండి. ఇంత దారుణంగా
దుర్మార్గమైన విధానం. బాధితుల్ని లోపల పెట్టారు, క్రిమినల్స్ను బయట వదిలేశారు.
మీకు హెల్త్ సహకరించలేదు సెంట్రల్ జైలు వాతావరణం.
అంత హెల్త్ బాగానే ఉంది, నో ప్రాబ్లం.
మీకు సపోర్ట్ చేసిన ముద్రగడ కానివచ్చు,
ఎంతో మంది
అందరికీ ధన్యవాదాలు. పార్టీలకు అతీతంగా బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేశారు, సిపిఐ వాళ్ళు సపోర్ట్ చేశారు, అందరూ ఖండించారు. సపోర్ట్ చేయటం అంటే ఈ దాడిని ఖండించారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మళ్ళా రేపు ఇన్ డీటెయిల్గా గుంటూరులో నేను ప్రెస్లో మాట్లాడతాను, ఇన్ డీటెయిల్గా.
కాపు సామాజిక వర్గానికి సంబంధించి అనేక నేతలు గతంలో ముద్రగడ కావచ్చు, ఇప్పుడు మీరు కావచ్చు, ఏదో రకంగా వేధించే ప్రయత్నం జరుగుతుంది.
అందరికీ ధన్యవాదాలు. పార్టీలకు అతీతంగా బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేశారు, సిపిఐ వాళ్ళు సపోర్ట్ చేశారు, అందరూ ఖండించారు. సపోర్ట్ చేయటం అంటే ఈ దాడిని ఖండించారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మళ్ళా రేపు ఇన్ డీటెయిల్గా గుంటూరులో నేను ప్రెస్లో మాట్లాడతాను, ఇన్ డీటెయిల్గా.
కాపు సామాజిక వర్గానికి సంబంధించి అనేక నేతలు గతంలో ముద్రగడ కావచ్చు, ఇప్పుడు మీరు కావచ్చు, ఏదో రకంగా వేధించే ప్రయత్నం జరుగుతుంది.
Okay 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 okay.
Sir, media point.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.